భారతదేశం పునరుత్పాదక ఇంధన రంగంలో చారిత్రాత్మక మైలురాయిని చేరుకుంది. 2030లో సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్న నాన్ ఫాసిల్ ఫ్యూయల్ విద్యుత్ సామర్థ్యాన్ని భారత్ ముందుగానే సాధించింది. ఆ వివరాలేంటో ఈ కథనంలో చూద్దాం. భారతదేశం ఎనర్జీ ట్రాన్సిషన్ ప్రయాణంలో కొత్త చరిత్ర సృష్టించింది. దేశంలో ప్రస్తుతం అమల్లో ఉన్న మొత్తం విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యంలో 50% నాన్ ఫాసిల్ ఇంధన వనరుల నుంచే వస్తోంది. ఇది ప్యారిస్ ఒప్పందంలో భాగంగా 2030 నాటికి సాధించాల్సిన లక్ష్యాన్ని భారత్ 5 ఏళ్ల ముందే సాధించింది. పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తి, బ్యాటరీ నిల్వలు, గ్రీన్ మ్యానుఫ్యాక్చరింగ్ వంటి రంగాల్లో భారత్ పెరుగుతున్న పెట్టుబడులను ఆకర్షిస్తోంది. దీంతో గ్లోబల్గా పునరుత్పాదక విద్యుత్ సామర్థ్యం పెంపు విషయంలో అగ్రస్థానాల్లోకి చేరింది. ఈ సాఫల్యానికి ప్రధానమైంది ప్రధానమంత్రి కుసుమ్, రూఫ్ టాప్ సోలార్ వంటి పథకాలు. వాటి ద్వారా గ్రామీణ భారతం నుండి పట్టణాల వరకు గ్రీన్ ఎనర్జీ విస్తరించింది. ఐఐటి బాంబే వేదికగా నిర్వహించిన ఐబీసీఏ రెన్యూవబుల్ ఎనర్జీ సమ్మిట్ 2025లో పాల్గొన్న కేంద్ర పునరుత్పాదక ఇంధన శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి మాట్లాడుతూ, ఈ విజయం వెనుక భారత యువశక్తి, ప్రైవేటు పెట్టుబడుల భాగస్వామ్యం కీలకమని తెలిపారు. 2030 నాటికి 500 గిగావాట్ల నాన్ ఫాజిల్ ఫ్యూయల్ విద్యుత్ సామర్థ్య లక్ష్యాన్ని సాధించడమే కాక భారత్ ఈ రంగంలో ప్రపంచానికి మార్గనిర్దేశక దేశంగా మారుతోందని పేర్కొన్నారు.
India's energy need is going to be doubled by 2035. तो बहुत बड़ी मात्रा में हमारा जो 2030 तक, आज मैंने जैसे मैंने पहले बताया, हमारा install capacity both to put together it is about 483-84 gigawatt. So but requirement will be, you can't imagine, by 2030 the requirement will be almost 817 gigawatt. This is what is expectation. When we want to generate 817 gigawatt of energy, out of that, even if you consider as a 50% from the renewable energy, so you see the requirement of fund for that.
Bharat సాధించిన ఈ విజయం ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలుస్తోంది. పునరుత్పాదక ఇంధన రంగంలో భారత యువత, పారిశ్రామికవేత్తలు, పాలసీ మేకర్లు కలిసికట్టుగా మరింత కృషి చేస్తే గ్రీన్ ఇండియా, క్లీన్ ఇండియాను సాధించాలన్న స్వప్నం త్వరలోనే సాకారం కానుంది.